ఓకే, మనం చూస్తున్నాం, పాలమ్మిన పూలమ్మిన బోర్వెల్ నడిపిన కష్టపడ్డా పైకొచ్చా ఈ డైలాగ్ మీకు అందరూ తెలుసు. ఈ డైలాగ్ చెప్పేటట్లు ఒకే ఒకడు మాజీ మంత్రి mallareddy అని చెప్పుకోవచ్చు మనం. ఒక్కసారి mallareddy గురించి మనం చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీలోకి మేడ్చల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే mallareddy అంటూ మనం వార్తను చూస్తున్నాం. mallareddy చెప్పగానే పాలమ్మినా పూలమ్మినా బోర్వెల్ నడిపినా కష్టపడ్డా పైకి వచ్చినా అంటాడు, యూనివర్సిటీలు పెట్టినా అంటాడు. ఈ mallareddy ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నాడు. మరి నిన్న జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపుతున్నాయి. mallareddy తో పాటు 20 మంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నట్టు జగ్గారెడ్డి స్పష్టం చేశారు. మరి mallareddy కూడా ఏ క్షణంలోనైనా కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నట్టు మనకు వార్తలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఈ mallareddy మరి రేవంత్ రెడ్డి పైన గతంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి పైన తీవ్రమైన విమర్శలు చేసిన ఈ mallareddy మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో రాబోతున్నాడు. మరి దీనికి రేవంత్ రెడ్డి మరి ఒప్పుకుంటాడా ఒప్పుకోడా, ఈ లైన్ క్లియర్ అయిందా లేదా అనే విషయాలు కూడా స్పష్టత రానుంది. అయితే రేవంత్ రెడ్డి గతంలో కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పార్టీని వీడి బీజేపీలోకి వెళ్ళిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి పార్టీ కోసం నేను ఒక మెట్టు దిగటానికైనా సిద్ధమని చెప్పి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మనం చూసాం. ఇదే నేపథ్యంలో ఇప్పుడు mallareddy కి కూడా రేవంత్ రెడ్డి ఒక మెట్టు దిగటానికైనా పార్టీ బలపడటానికి ఎవరు వచ్చినా సరే స్వాగతిస్తాం అన్నట్టు రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు ఆ రోజుల గతంలోనే మనం చూసాం. మరి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి mallareddy కాంగ్రెస్ లో జాయిన్ అవుతే ఎలా ఉంటది? రేపు కేసీఆర్ కేటీఆర్ పైన కూడా మరి mallareddy తీవ్రమైన విమర్శలు చేస్తారా లేదా? ఎందుకంటే కేసీఆర్ కేటీఆర్ నాకు దేవుడు అని చెప్పుకునే ఈ mallareddy మరి ఈసారి కాంగ్రెస్ లోకి వెళ్లే అవకాశాలు అయితే స్పష్టంగా కనబడుతున్నాయి. ఒక్కసారి మనం X ray news big screen పై చూసినట్టయితే కాంగ్రెస్ పార్టీలోకి మేడ్చల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే mallareddy అంటే మనం ఒక వార్తను చూస్తున్నాం. ఇది నిజమే. ఎందుకంటే కాంగ్రెస్ లో సీనియర్ నాయకుడు జగ్గారెడ్డి నిన్న ప్రెస్ మీట్ లో వెల్లడించారు, mallareddy అయినా సరే కాంగ్రెస్ పార్టీలో రావచ్చని. ఎందుకంటే గతంలో ఇదే mallareddy రేవంత్ రెడ్డి పైన తొడలు కొట్టి మరి ఛాలెంజ్ చేసిన mallareddy మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సైలెంట్ అయిపోయిన పరిస్థితి మనం చూసాం. ఈ సైలెంట్ కావడానికి కారణం, ప్రధాన కారణం కాంగ్రెస్ లోకి mallareddy జాయిన్ కాబోతున్నట్టు జగ్గారెడ్డి చెప్పిన వ్యాఖ్యలు. ఇదే నేపథ్యంలో కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు అలర్ట్ అయినట్టు తెలుస్తుంది. ఎందుకంటే జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలు ఒక mallareddy కాదు, 20 మంది ఎమ్మెల్యేలు కూడా రెడీగా ఉన్నారు. కేసీఆర్ పక్కన పడుకున్నా సరే తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతారంటూ జగ్గారెడ్డి చేసిన వ్యాఖ్యలు. ఒక్కసారి మన బిగ్ స్క్రీన్ పై చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీలోకి మేడ్చల్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే mallareddy అంటూ మనం వార్తను చూస్తున్నాం. ఈ mallareddy పైన గతంలో కూడా IT raids జరిగాయి. మరి ఇప్పుడు చూసుకున్నట్టయితే వాళ్ళ కాలేజీలలో కావచ్చు, మెడికల్ కాలేజ్లో నిన్న భోజనాల్లో కూడా పురుగులు వచ్చాయంటే ఒక వార్త మనం చూసాం. అన్ని నేపథ్యంలో కూడా mallareddy పైన ఉచ్చు బిగించుకునే అవకాశం ఉంది. ఇదే mallareddy బీఆర్ఎస్ పార్టీలో ఉన్నట్టయితే చిప్పకూడు మాత్రం పక్కా అని మనకు స్పష్టంగా కనబడుతుంది. ఈ చిప్పకూడు తప్పించుకోవాలంటే ఇదే mallareddy అధికార పార్టీలోకి జంప్ కావాలి. అధికార పార్టీలో జంప్ అయితే ఈయన పైన ఆస్తుల విషయంలో కావచ్చు, కాలేజీ విషయంలో కావచ్చు, అన్ని విధాలుగా ఈయన సపోర్ట్ ఉంటుంది ఆలోచిస్తున్నట్టు మనకు స్పష్టంగా కనబడుతుంది. ఏదైనప్పటికీ రేవంత్ రెడ్డి mallareddy ఇద్దరు కలిస్తే ఎలా ఉంటది అని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య అగ్గిపుల్ల వేస్తే బగ్గుమంటది. అలాంటి వీళ్ళిద్దరూ ఒక పార్టీలో ఉంటారా ఉండరా? గతంలో టీడీపీలో కూడా కలిసి పనిచేసిన వ్యక్తులు రేవంత్ రెడ్డి, mallareddy. మరి కాంగ్రెస్ వైపు mallareddy చూస్తున్నట్టు మనకు కనబడుతుంది. ఏ క్షణంలోనైనా సరే mallareddy కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నారు. ఇది స్పష్టం. జగ్గారెడ్డి తేల్చి చెప్పాడు. ఇది తెలంగాణ ప్రజలందరూ చూడబోతున్నారు. ఒక్కసారి X Ray News big screen పై మీరు చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీలోకి మేడ్చల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే mallareddy, ఇది మనం చూస్తున్న ఎక్స్రే న్యూస్ బిగ్ స్క్రీన్ పైన. ఏ క్షణంలోనైనా మంత్రిగా, గతంలో మంత్రిగా పనిచేసిన mallareddy మేడ్చల్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలోకి ఏ క్షణంలోనైనా కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నారు.